హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ బూరెలు. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే బూరెలు అండి. అయితే ఇవి పప్పుతో చేసిన బూరెలు అయితే కాదండి. దేంతో చేశానంటే నువ్వులతో చేశాను. నువ్వులు బెల్లం ఉపయోగించి ఇలా బూరెలు చేశానండి. అయితే వీడియోలో మొత్తం చూపిస్తాను, క్లియర్గా వచ్చేసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు తీసుకొని వీటిని మంట మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని నువ్వులను చిటపటలాడించాలి, అంటే వేయించుకోవాలి. నువ్వులు త్వరగానే వేగిపోతాయి కాబట్టి మనం చూసుకుంటూ కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఇలా నువ్వులు వేగిన తర్వాత నువ్వులు ఎలా వేగుతాయో తెలుస్తాయి అంటే పైకి చిల్లుతూ ఉంటాయండి. అప్పుడు ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. నేను గోధుమ పిండి చేతితో చేయట్లేదు, మైదా పిండి యూజ్ చేస్తున్నాను. సో మైదా పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలండి. మనం ఈ బూరెలకు పిండి ఎంత బాగా కలిపితే అంత చక్కగా వస్తాయి. అయితే పిండి కలుపుకునేటప్పుడు మీరు కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోండి. బూరెలు తిన్నప్పుడు చప్పగా ఉండకుండా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. స్వీట్లో కాస్త సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది ఎట్లా ఉంటుందో మీకు కూడా తెలుసు కదండి. ఖచ్చితంగా పిండిలో సాల్ట్ వేసే కలపండి. తర్వాత ఇలా ముద్ద అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ 1-2 సార్లు ఆయిల్ వేసుకుంటూ పిండిని చాలా మృదువుగా కలుపుకోవాలండి. మనం ఎంత పిండి కలిపితే అంత పొంగుతూ వస్తాయి భక్ష్యాలు. సో మీరు పిండిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువసేపు దాన్ని మర్దం చేసుకుంటూ కలపడానికి ట్రై చేయండి. నేనైతే చాలాసేపు పిండిని ఇలా కలుపుకొని దానిపైన మూత పెట్టి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం ఎండు కొబ్బరి, పల్లీలు, కొంచెం అంటే కొద్దిగా పల్లీలు వేసుకుంటే ఏంటంటే నువ్వుల్లో ఉన్న చేదు అనేది పోయి కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. ఇందులో 5 ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోండి ఫస్ట్. దాంట్లోనే మళ్ళీ మనం వేయించి పెట్టుకున్న నువ్వులు చూడండి, నువ్వులు కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా మీరు బెల్లం వేసుకోండి. మేమైతే మరీ ఎక్కువ టేస్ట్ స్వీట్ తినం కాబట్టి కొంచెం నేను మీడియంగా ఒక ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టుగా వేసుకోండి. కొంతమంది అందాజకు కూడా వేసుకుంటారు కదా, సో స్వీట్నెస్కు తగినట్టుగా వేసుకోండి. తర్వాత దాన్ని మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. స్వీట్ అనేది కొంతమందికి ఎక్కువగా తినాలని ఉంటుంది, కొంతమందికి నార్మల్గా ఉంటుంది కదా. సో మేమైతే ఎక్కువగా తినము, కొంచెం మీడియం. కాకపోతే ఏది చేసుకున్నా బెల్లానికి ఇంపార్టెన్స్ అనేది ఇస్తామండి. నేనైతే ఇంపార్టెన్స్ బెల్లానికే ఇస్తాను. షుగర్తో ఎక్కువగా స్వీట్ చేయము ఇంట్లో. రెగ్యులర్గా కూడా బెల్లం తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా అండి. మీరు కూడా ఏ ఐటెం చేసుకున్నా బెల్లంతో చేసుకోండి, సో ఆరోగ్యానికి మంచిది.
తర్వాత కూడా మళ్ళీ ఒకసారి పిండిని మూత తీసి మొత్తాన్ని ఇలా ఒకసారి చూపిస్తున్నట్టుగా కలిపేసేయండి. కలిపేసి మీరు కొద్ది కొద్దిగా ఒక ముద్ద తీసుకొని దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని దానిలో మన స్టఫింగ్ ఉంది కదా, నువ్వులు, పల్లీలు, కొబ్బరి, బెల్లంతో చేసిన పౌడర్ని కొంచెం కొంచెం తీసుకుంటూ ఒక స్పూన్ వరకు తీసుకొని దీంట్లో మధ్యలో ఇలా వేసుకోవాలి. వేసుకొని దీన్ని మనం భక్షాలు ఎలా అయితే క్లోజ్ చేస్తామో అలానే క్లోజ్ చేయాలి. యాజ్ it is భక్షాలు ఏ విధంగా చేసుకుంటాము, మీరు భక్షాలు అంటారు, మా సైడ్ అయితే మేము బూరెలనే అంటాము. కొంతమంది భక్షాలు అంటారు, కొంతమంది బూరెలు అంటారు, కొంతమంది పోలేలు అంటారు కదా అండి. సో అవి మీరు ఎంతో అంటే అది. సో దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని దాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ నేను బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవట్లేదండి, కొద్దిగా మందంగానే ఉంచుకుంటున్నాను. ఇలా ఉంచుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కొన్ని చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక 4 కానీ 5 కానీ ఇలా చేసి పక్కన పెట్టుకొని మనం కాల్చుకుంటే మనకు త్వరగా అవుతాయి, ఈజీ కూడా అవుతుంది ప్రాసెస్ అనేది. చూడండి, ఇలా నేను 4 చేసి పెట్టుకున్నాను ప్లేట్ పైన. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన కొంచెం ఆయిల్ ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న బూరెలు ఉన్నాయి కదా అండి, ఒక తర్వాత తర్వాత ఒకటి పెనం మీద వేసుకుంటూ ఇలా కాస్త ఆయిల్ కానీ లేకపోతే మీకు నెయ్యి అంటే ఇష్టం ఉంటే నెయ్యి కానీ వేసుకొని కాల్చుకుంటే సూపర్గా ఉంటాయండి. సో నేనైతే ఇక్కడ ఆయిల్ వేసి కాల్చుకున్నాను. కాకపోతే నెయ్యి ఎక్కువగా ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసి కాల్చుకోండి. నేతి బూరెలు అయితే ఇంకా బాగుంటాయి కదా ఫ్రెండ్స్. సో ఇలా కాల్చుకోండి. చూడండి ఎలా పొంగుతూ వస్తుందో, ఫ్లఫీగా వస్తుందని నేను చెప్పాను కదా. మనం పిండి మంచిగా కలుపుకుంటే చాలా ఫ్లఫీగా వస్తుంది. చూడండి ఇక్కడైతే నా బూరెలు ఎలా పొంగుతున్నాయో, తినేటప్పుడు కూడా నోట్లో వేస్తే కరిగిపోతాయి ఫ్రెండ్స్. నేను చేసిన బూరెలు కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ను కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలానే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకొని సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకుంటే రుచికరమైన నువ్వుల బూరెలు రెడీ ఫ్రెండ్స్. బాయ్.